కోహినూరు వజ్రం బ్రిటన్లో ఎక్కడో ఉంది అన్న విషయం మనకి తెలుసు. కోహినూరు యాక్చువల్గా మనది, వాళ్ళు తస్కరించుట చేశారు. అరే అది మనది, తప్పు జరిగింది, దాన్ని జాగ్రత్తగా కాపాడాలి అని మనకెవరో చెప్పారు. కొన్ని సినిమాల్లో చెప్పారు, కొన్ని కథల్లో చెప్పారు, చరిత్రలో చెప్పారు. దాని తర్వాత మనకు ఒక అవేర్నెస్ వచ్చింది. మనం అంటే మన జనరేషన్లో సరే సర్లే మాకే ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం అనుకున్నాం ఆర్ అనుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, తర్వాత పిల్లలకి ఆ కోహినూరు గురించి ఒక అద్భుతమైన సినిమా చూపించి అరే ఇది మనది అంటే వాడు చిన్నప్పుడే చూసి అరే ఏదో ఒకటి చేసి దీన్ని తీసుకొస్తా అని అనుకుంటే ఏదో ఒకటి జరిగిద్దండి. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఆంధ్రాలో ప్రస్తుతం, అంటే ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా ప్రస్తుతం తనకున్న ఎనర్జీ అండ్ టైంలో వైల్డ్ లైఫ్, ఆంధ్రాలో కోహినూర్ లాంటి వైల్డ్ లైఫ్ ఉంది, దాన్ని నేను జాగ్రత్తగా డాక్యుమెంట్ చేసి మీకు చూపిస్తాను. మీరు ఏం చేయలేదు కాబట్టి ప్రస్తుతానికి మీ కష్టాల్లో మీరున్నారు, ఇంక్లూడింగ్ అస్. మీ పిల్లలకి చూపించండి, దీన్ని ఇంకో 10 మందికి చూపించండి. మనమేమీ చేయలేకపోతే వాడు ఏదన్నా చేసే అవకాశం ఉంది, దానికి ఏదో చేయవసరం లేదు, చెడగొట్టకుండా ఉంటే చాలు అనే అవేర్నెస్ గురించి అనుకుందాం ఈ సినిమా ఫర్ ఎగ్జాంపుల్.
సాయి గారు.